ముందుగా రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మార్చి 1వ తారీఖు 2025. ఇది వచ్చేసి జంగమేశ్వరం గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ఇది వచ్చేసి మెలీనా సీడ్స్ వారిది సౌందర్య 117 అనే సన్న రకం అండి, తేజ రకం. ఇక్కడ ఈ పొలం రైతు పేరు వచ్చేసి యనుమల శివారెడ్డి, జంగమేశ్వరం. ఇది వచ్చేసి అక్టోబర్ 5వ తారీఖున పొలంలో మొక్కలు నాటడం జరిగిందండి. అచ్చు వచ్చేసి 40 అచ్చు పెట్టాడు. చూడండి, అక్టోబర్ 5వ తారీఖు అంటే దగ్గర దగ్గర ఇప్పటికి అక్టోబర్, నవంబర్, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 5 నెలలు పంట అండి ఇది. ఎకరానికి 35 నుంచి 40 మధ్యలో కాసిందండి ఆల్రెడీ. చూడండి కింద నుంచి ఎలా ఉందో, కింద నుంచి కాసుకుంటూ వచ్చింది చూడండి. కింద నుంచి పైదాకా కూడా ఒకటే సైజు, ఒకటే యూనిఫామ్ ఉంది. వెరైటీ మంచి హైట్ ఉంది. సైజు కింద సైజు ఎలా ఉందో పైన కూడా అదే సైజు ఉంది. కలర్ బాగుంది. మార్కెట్లో కూడా ఈ రకం హయ్యెస్ట్ రేటు, మార్కెట్లో జెండా పాట ఏదైతే పడిద్దో ఆ హయ్యెస్ట్ రేటు పడే రకం అండి ఇది. గింజలు కాయ నిండా గింజలు ఉండటం వల్ల కాట అధిక కాట రావటం, కోత కూలీలు సైజు ఉండటం వల్ల కోత కూలీలు చాలా తక్కువ పట్టడం. మామూలుగా వేరే రకాలకైతే కింటా వచ్చేసి 15 మంది 16 మంది పడతారు. ఇది వచ్చేసి 10 నుంచి 12 మందే పడతారు దీనికి, ఈ వెరైటీకి. ఈ రోజున ఈ గురజాల మండలంలోని ఒక 10 గ్రామాల్లో 300 మంది రైతులకి ఈ ఫీల్డ్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మెలీనా వాళ్ళది సౌందర్య 117 అనే తేజ మిరప రకం. చూడండి, మీకు చేను మొత్తం చూపిస్తాను చూడండి. కింద ఎలా ఉందో పైన కూడా చిటారు కొమ్మకు కూడా అలానే ఉంది. బాగా చిక్కదనం. ఒకసారి మొక్క స్టెమ్ కూడా చూడండి ఎంత గట్టిగా ఉందో. దీనికే 1 2 3 పిలకలు వచ్చినాయి. మొత్తం ఒకటే చెట్టు. తీయాలన్నా బాగా ఇబ్బందిగా ఉంది మాకు. వద్దులే, ఇరిగిద్ది. చూడండి సైజ్ చూడండి, ముందు సైజ్ చూడండి, సైజ్ ఎలా ఉందో. ఇదంతా ఒకటే చెట్టు చూడండి. చూడండి అసలు, చూడండి అసలు అబ్బా ఎంత చిక్కదనం చూడండి. జంట కాపు, గుత్తులు గుత్తులు, ఒక కాయ ఒకసారి 3 కాయలు. ఇంతలా పెద్ద ఈ మార్చి నెలలో కూడా ఈ రకం ఎలా ఉందంటే అన్ని చేలు నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ వదిలేశారు. వదిలేసినా కానీ ఈ మార్చి నెలలో 1వ తారీఖు, మార్చి నెల 1వ తారీఖు అయినా కానీ చేను చూడండి ఎలా ఉంది అసలు. ఈ చిక్కదనం ఇదంతా ఒకటే చెట్టు అండి, ఇదంతా ఒకటే చెట్టు.
ఇదంతా ఒకటే చెట్టు. అబ్బో ఎగుతున్నాయి. అబ్బో, ఇదంతా ఒకటే చెట్టు అండి. చేను మొత్తం చూడొచ్చండి మీరు.
మనకి ఈ వెరైటీ వచ్చేసరికి సౌందర్య అన్న. మనకు అక్టోబర్ 6వ తారీఖు తీసారు.
చూడండి ఎంత చిక్కదనం ఉందో. ఏ చెట్టు పెట్టుకున్నా, ఏ కొమ్మ పట్టుకున్నా.
మీరు ఇక్కడ తెచ్చుకుంటే.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
క్యాంప్ కాదు.
ఇది నాగార్జునపురం క్యాంపా? ఎలా ఉంది ఇది?
బాగుంది, బాగుంది.
బాగానే ఉంది.
బాగుందంటే ఎట్లా? దీంట్లో లక్షణాలు, కాయ సైజు బాగుందా, హైట్ బాగుందా,
కాపు సైజు బాగుంది, హైట్ ఉంది, చిక్కదనం ఉంది.
చిక్కదనం ఉంది.
మనకు నల్లి పర్వాలంటే ఒక రకంగా పర్వాల,
నల్లిని తట్టుకోవడం
బాగా లేదులే కానీ నల్లి కానీ
తక్కువ ఉంది.
ఎంత అవచ్చు ఎకరానికి ఇప్పుడు ఇది?
ఈ 30 క్వింటాలు.
30 దాటుతుందా? సైజు బాగుంది, కలర్ సైజు
సైజు బాగుంది.
సైజు పర్లా బాగుంది. సైజు
తల్లి ఎక్కువ వస్తుంది సార్.
తాలుగా తక్కువ ఉంది కదా బాగా. అసలు లేదు తాలుగా తక్కువగా, ఒక కాయ కూడా కనిపించట్లా.
తగలదు, తగలదు, తగలదండి.
కాయలు ముందర స్టడీ ఎక్కువ ఉంది కానీ లేకుండా.
అదేలే. అదేలే.
స్టేజ్ ఎట్లా తిరిగితే.
అదేలే.